ఆంధ్రప్రదేశ్లోని రజక సోదరులను షెడ్యూల్డ్ కులాల జాబితాలో చేర్చేందుకు జరుగుతున్న ప్రయత్నాలలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రజక కార్పొరేషన్ చైర్పర్సన్ సి సావిత్రి ఒక ముఖ్యమైన సమావేశం నిర్వహించారు. ఈ చారిత్రక ప్రయత్నానికి సంబంధించిన సలహాలు, సూచనలు పొందేందుకు ఆమె ఇటీవల కర్ణాటక మాజీ ఎమ్మెల్సీ శంకరప్పను వ్యక్తిగతంగా కలిసి చర్చించారు. కర్ణాటక రాష్ట్రంలో రజకులను ఎస్సీ జాబితాలో చేర్చడంలో కీలక పాత్ర పోషించిన మైసూర్ యూనివర్సిటీ ప్రొఫెసర్ సమర్పించిన సమగ్ర నివేదిక సారాంశం మరియు ఆ నివేదిక పుస్తకాన్ని శంకరప్ప సావిత్రికి అందజేశారు. కర్ణాటకలో ఎస్సీ జాబితాలో రజకులను చేర్చడానికి ఉపయోగించిన చారిత్రక, సామాజిక ఆధారాలు మరియు కార్యాచరణ విధానాన్ని ఈ నివేదిక తెలియజేస్తుంది. ఈ సందర్భంగా సావిత్రి స్పందిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంపై తమ విజ్ఞప్తిని పునరుద్ఘాటించారు. రెండు వేల పద్దెనిమిదిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించిన కమిషన్ను తక్షణమే పునరుద్ధరించి రజకులను ఎస్సీ జాబితాలో చేర్చాలి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు.
సార్, మూడవ రజక ఆకాంక్ష సభకు మీరు రజకులలో పెద్ద దిక్కుగా, మాకుండే ఒక గర్వకారుడుగా మీరు ఉండి రజక ఆకాంక్ష సభ మూడు సభను మీకు ఏం కావాలో చూసే బాధ్యత నాది అని ఒక సపోర్ట్ ఇవ్వడానికి కర్ణాటక నుండి మీరు ఆంధ్రాకి వచ్చి ఆంధ్ర రజకులకు సపోర్టుగా నిలబడి ఎస్సీ రిజర్వేషన్లో మమ్మల్ని ముందుకు నడిపిస్తారని భావిస్తున్నాను సార్.
నేను ఇన్ టైంలో వచ్చి ఉంటే అయిపోయేది.
ధన్యవాదాలు సార్. అపాయింట్ చేసి వారి నుండి ఒక స్టేట్మెంట్ రెడీ చేసి గవర్నమెంట్ను కర్ణాటక రిపో కర్ణాటక గవర్నమెంట్కు అలాగే సెంట్రల్ గవర్నమెంట్కు రిపోర్టింగ్ అందివ్వడానికి ముఖ్య పాత్ర వహించినారు ఎక్స్ ఎమ్మెల్సీ శంకరప్ప గారు. అంతే కదా సార్? కరెక్ట్గా
Benefits. It is strongly felt that Agasa Madivalas not only desire but also deserve the S C status which is deprived to them. ఆమె రికార్డ్ చేసి గవర్నమెంట్కి రిపోర్ట్ ఇచ్చింది కదా, అయితే కూడా చేస్తలేరు.
రికార్డెడ్గా.
ఏం చేస్తారు?
రికార్డెడ్.
ఇది రికార్డెడ్ ఉంది.